Welcome to Revan Devotional. Godavari నది. గోదావరి నది మధ్యలో ఉన్న పాపికొండల అందాలు చూడాలని అనుకుంటారు అందరూ. గోదావరి బోట్లో ప్రయాణిస్తూ పాపికొండల అందాలు చూసి మైమర్చిపోతుంటారు. అయితే ఒకప్పుడు పాపికొండలు విహారానికి వెళ్తే పర్యాటకులకు వింత సంఘటన తరచూ ఎదురయ్యేదట. సరిగ్గా పాపికొండల మధ్యకు వెళ్ళేసరికి ఒక్కసారిగా పడవలు ఆగిపోయి నది లోపల నుంచి సింహగర్జన వినిపించేది. ఎందుకలా జరిగేది? అక్కడ ఏముంది? ఇప్పటికే అలాంటి శబ్దాలు ఏమైనా వస్తున్నాయా? ఈ ప్రశ్నలకు సమాధానం భద్రాచలంలో ఉంది. భద్రాచలం పేరు చెప్పగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది భక్త రామదాసు, ఆయన కట్టించిన రాముని ఆలయం. అది అంత ఫేమస్ మరి. కానీ అదే భద్రాచలంలో మరో అరుదైన ఆలయం ఉంది. యోగ ముద్రలో ఉండే అరుదైన నరసింహుని ఆలయం అది. బొబ్బిలి నరసింహుడిగా పేరు పొందిన ఈ ఆలయం చాలా ప్రత్యేకమైనదని అంటారు పండితులు. రాజమహేంద్రవరం నుంచి భద్రాచలం వరకు లాంచీల్లో పడవల్లో వెళ్లడం అనేది ఎప్పటి నుంచో ఆనవాయితీగా ఉంది. మధ్యలో తగిలే పాపికొండల నడుమ గోదావరి అందాలు చూస్తూ పడవల్లో ప్రయాణించడం అనేది ఒక మరుపురాని అనుభవం. అయితే ఒకప్పుడు పాపికొండల నడుముకు వచ్చేసరికి పడవలన్నీ ఆగిపోయాయని ప్రవచనకారులు చెబుతుంటారు. నదిలో నుంచి సింహగర్జన లాంటి శబ్దం వినపడేదని, నదికి కర్పూర హారతి ఇచ్చిన తర్వాత మాత్రమే అక్కడ నుంచి పడవలు బయలుదేరి వెళ్లేవని పండితులు అంటారు. కొన్నాళ్ల తర్వాత అసలు శబ్దం ఏంటో చూద్దామని గజ ఈతగాళ్ళు నదిలో ఎతగ్గా యోగముద్రలో ఉన్న నరసింహస్వామి విగ్రహం దొరికిందని, దానిని యోగానంద నరసింహస్వామిగా భద్రాచలంలో ప్రతిష్ఠించారని అంటారు. ఇక నుంచి గోదావరిలో సింహనాదాలు ఆగిపోయాయని, అయితే అంతవరకు పెద్ద పెద్ద గర్జనలు వినిపించే నరసింహస్వామి కాబట్టి ఆ మూర్తిని బొబ్బల నరసింహుడుగా పిలవడం ప్రారంభమైందని స్థానికుల కథనం. భద్రాచలం శ్రీరాముడి గుడికి పక్కనే ఉన్న శిఖరంపై ఈ బొబ్బల నరసింహస్వామి ఆలయం ఉంది. ప్రధానంగా ఏ నరసింహస్వామి ఆలయం తీసుకున్న పక్కనే ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి ఉంటుంది. కానీ బొబ్బల నరసింహస్వామి వద్ద అలాంటి విగ్రహం ఏదీ ఉండదు. ఆయన పూర్తిగా యోగ ముద్రలో ఉండడంతో లక్ష్మీదేవిని ఒక దండ రూపంలో ఆయన మెడలో వేస్తారు. పూర్తిగా లక్ష్మీదేవి రూపం ముద్రించి ఉన్న మాడలతో కూడిన దండను స్వామి మెడలో ఉంచి పూజలు జరుపుతారు. ఇటీవల కాలంలో ప్రవచనకారుల ప్రసంగాల కారణంగా భద్రాచలంలోని బొబ్బల నరసింహస్వామి ఆలయం పాపులర్ అవుతోంది. ఈసారి భద్రాచలం వెళ్ళినప్పుడు ఈ బొబ్బల నరసింహస్వామిని కూడా తప్పకుండా దర్శించరండి.